భూసార పరీక్షలు నిర్వహించి భూమి యొక్క స్వభావాన్ని తెలుసుకుని దాని ప్రకారం పంటకు కావాల్సిన జాగ్రత్తలు తీసుకోవడం అనే అంశాలపై రైతులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని వ్యవసాయ శాఖ కార్యాలయ సమీపంలో భూసారాన్ని పెంచడానికి భూ పరీక్షలు నిర్వహించడం మరియు రసాయన ఎరువులు తగ్గించి సేంద్రియ ఎరువులు ఎలా వాడాలి అనే అంశంపై మండల స్థాయి రైతులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ మాస్టర్ ట్రైనర్ మద్దిరెడ్డి, వ్యవసాయ శాఖ విస్తరణ అధికారి కౌసర్, శిరీష పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ మాట్లాడుతూ భూమి మొక్కలకు కావాల్సిన పోషకాలు అందిస్తూ మొక్క పెరుగుదలకు అధిక దిగుబడి అందించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుందని, భూసార పరీక్షలు నిర్వహించడం వలన వేసిన పంటకు నేలలో ఏ పోషకాలు తగ్గాయో ఆ పోషకాలను మాత్రమే నేలకు అందించడం పంట నుంచి మంచి దిగుబడిని అందించడమే కాక నేలకు పోషక ఖర్చులు కూడా తగ్గించుకోవచ్చని అన్నారు. నేలలో ఉన్న నత్రజని, భాస్వరం, పొటాషియం మొదలైన పోషక పదార్థాలను మొక్కలు సేకరించడం వలన భూసారం పెరుగుదల ఉంటుందని, అందువలన పంటను వేసే ముందు మట్టి నమూనా పరీక్షించడం ద్వారా ఆ నేలలో తగిన పోషకాలు తెలుసుకొని పంట వేసేటప్పుడు తగిన పోషక పదార్థాలను ఎరువుల రూపంలో అందిస్తే సరిపోతుందన్నారు. భూసార మట్టి పరీక్షల వలన ఆమ్ల, క్షార సూచికల లవణాలు, సేంద్రియ కర్బనం, లభ్య భాస్వరం, లభ్య పొటాషియం మొదలైనవి ఏ నిష్పత్తిలో ఉన్నాయో తెలుసుకోవడం వలన పైరుకు వయస్సును బట్టి, కాలాన్ని బట్టి అవసరమైన ఎరువులను సరైన పొలాలలో అందించవచ్చన్నారు. అలాగే మట్టి నమూనాలో సేకరించవలసిన విధి విధానాలను వివరించారు. అంతేకాక రసాయనిక ఎరువులను వాడడం వలన పంటకు అటు తర్వాత ప్రజలకు ఇబ్బందులు కలుగుతుందని, అందరూ కూడా రసాయనిక ఎరువులు తగ్గించి కేంద్రీయ ఎరువులను వాడాలన్నారు. అనంతరం రైతుల సమక్షంలో సేంద్రియ ఎరువుల తయారీ ఎలా చేసుకోవాలో ప్రత్యక్షంగా చేసి చూపించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ సహాయకులు, కార్యాలయ సహాయకుడు రమణ, రైతులు ఇతరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కొమరోలు మండలంలోని ఒంగోలు ఆత్మవారి సౌజన్యంతో భూసారాన్ని పెంపొందించుటపై రైతులకి శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకి పొలాలకి మొక్కలకి అవసరమైనటువంటి 17 రకాల పోషకాల గురించి, వాటి వినియోగం గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా భూసార పరీక్షల ఆధారంగా ఏ రకంగా ఎరువులు వినియోగించుకోవాలి, ఖర్చుని ఏ విధంగా తగ్గించుకోవాలనే మెలకువల్ని రైతులకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనం ఈ రసాయనిక ఎరువులను కూడా తగ్గించుకుంటూ ప్రకృతిలో మనకి అందుబాటులో ఉండే ఎరువులను కూడా ఏ రకంగా ఉపయోగించుకోవాలి, జీవన ఎరువుల గురించి తెలియజేయడం జరిగింది. అలాగే పచ్చిరొట్ట పైర్లు వాటి విశిష్టత, వాటిని వినియోగించే పద్ధతి గురించి కూడా రైతులకు తెలియజేయడం జరిగింది. ఈ పచ్చిరొట్ట ఎరువులు కానీ జీవన ఎరువులు కానీ మనకి సబ్సిడీలో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రైతులు వీటిని వినియోగించుకుంటూ భూసారాన్ని ఏ విధంగా పెంపొందించుకోవాలి అనే విషయాల మీద ఈరోజు రైతులకి ఇక్కడ శిక్షణ ఇవ్వడం అనేది జరిగింది. అలాగే ఇక్కడ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో మనం వివిధ రకాల కషాయాల తయారీని గురించి కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మనకి దశపర్ణి కషాయము, జీవామృతం, బీజామృతం, నీమాస్త్రం గురించి, దాని తయారీ విధానం గురించి రైతులకు వివరించి ఇక్కడ చేసి చూపించడం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో మనకి ప్రకృతి వ్యవసాయ మాస్టర్ ట్రైనింగ్ మద్దిరెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది. అట్లాగే వ్యవసాయ శాఖ సిబ్బంది, రైతులు ఈ శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్నారు.